ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ కార్యక్రమాల లోపట పాలు పంచుకుంటారు. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తము చేతికి వస్తుంది. వ్యాపారపరంగా మీకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు మేధా దక్షిణామూర్తి నమః అని చెప్పి ఆ యొక్క గురువు దక్షిణామూర్తికి నమస్కారం చేసుకొని మూడు వత్తులతోని దీపం వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు సాగుతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. మిత్రుల పరంగా మీకు కొంత లాభం చేకూరుతుంది. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు కొంత అనుకూలిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు షిరిడీ సాయినాథాయ నమః అని చెప్పి ఆ యొక్క షిరిడీ సాయిబాబాకు నమస్కారం చేసుకొని కొంత చక్కెరని చీమలకు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. ధనపరంగా అనుకూలంగా ఉంది. వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు ముందుకు సాగుతాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. బంధువుల యొక్క సహకారం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు ఇంటి లోపట శ్రీ గురవే నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.